క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని అద్దంకి నియోజకవర్గం జే పంగులూరు మండలం జాగర్లమూడివారిపాలెం చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ ఒక సామాన్యుడిగానే సాటి మనిషికి సేవ చేసి కష్టాల్లో అక్కున చేర్చుకుని సమాజ సేవకు ఎలాంటి అధికారాలు అవసరం లేదని నిరూపించిన మానవతామూర్తి క్రీస్తు అని, సహనం క్షమాగుణాలు ఎంత గొప్పవో చెప్పేందుకు తన రక్తం చిందించిన క్రీస్తు జన్మదినం పవిత్రమని ఎమ్మెల్యే కొనియాడారు.
Happy, happy Christmas. Happy, happy Christmas. Happy, happy Christmas. Happy, happy Christmas. ఇంతగా సంతోషంగా ఆనందంగా మేము ఉన్నామంటే ఈ సెలవు ప్రభువా, నీ దాసుడు అడగంగానే తండ్రి మా అక్కర గుర్తెరిగి తండ్రి ప్రభువా మరి ఎంతో సహాయం చేసిన విధానాన్ని బట్టి మీ వందనాలు. మీ దాసుడు కూడా ప్రభువా మరి మంచి మెజారిటీతో గెలిపించినందుకు స్తుతిస్తున్నాను తండ్రి. మీరే జ్ఞాపకం చేసుకోండి. నమ్మదగిన దేవుడు మీ వందనాలు. మీ బిడ్డ పక్షం మీరు ఉండండి, తన ప్రయాణంలో తోడే ఉండండి, తన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, బిడ్డలు దీవించండి, తన కార్యకర్తలను జ్ఞాపకం చేసుకోండి. నమ్మదగిన దేవుడు ఈ దినాన నీ మందిరంలోకి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి వందనాలు. మీరు దీవించి ఆశీర్వదించండి. నమ్మదగిన దేవుడు భవిష్యత్ దినాల్లో ప్రభువా అయ్యా తను తండ్రి రాజకీయం మీద ఆధారపడుతుండగా మరి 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 ప్రభువా మంచి మెజారిటీతో మరి తండ్రి భవిష్యత్తు దినాలు గెలిచినట్లు సహాయం చేయండి. గొప్ప దేవుడు నీకు వందనాలు. మా ప్రార్థన ఆలకించండి. తన పక్షాన మీరు ఉండండి అయ్యా. నాడు తండ్రి మరి ప్రభువా మీరు తోడుగా ఉండి చాలయ్యా. నీ సన్నిధిని నీ బిడ్డకు తోడుగా నడిపించండి. మారు మనసు రక్షణ కూడా దయచేయండి. నిజమైన దేవుడు నీ ఒక్కడే ప్రభువా అయ్యా, నేను కలిగి ఉండే భాగ్యాన్ని కూడా మీరు దయచేయండి. నీ సన్నిధికి స్తుతిస్తూ ఈ దినాన ఈ సంతోషకరమైన శుభ సందర్భంలో మాతో పాటు మీ దాసుడు ఉన్నందుకే స్తోత్రాలు. పలువురు నాయకులు అయ్యా మాతో పాటు కలిసి సహాయపడ్డారు అయ్యా, అందును బట్టి స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం. మా మీ అదే నియోజకవర్గాంతా ప్రజలందరికీ జ్ఞాపకం చేసుకున్నామని వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మీ దాసుడు కూడా ప్రభువా మరి ఉన్నతమైన స్థానంలో మేము.
మీ అందరికీ తెలియదు కాదు, ఇవాళ క్రిస్మస్ పర్వదినం, చాలా మంచి రోజు. ప్రపంచవ్యాప్తంగా ఒకటి రెండు దేశాల్లో కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున ఈ మాసం డిసెంబర్ మాసం అంతా కూడా క్రైస్తవులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున క్రిస్మస్ పండుగ జరుపుకుంటూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని కుటుంబాలు కూడా మంచి ఆరోగ్యంతో పిల్లలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ జీసస్ని నా మనసారా కోరుకుంటూ, ఇంకా ఉన్నతమైన చాలా మంది పిల్లలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా తల్లిదండ్రులు కష్టపడైనా సరే మంచి చదువుని మంచి విద్యను ఇవ్వాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రతి కుటుంబంలో కూడా మంచి వెలుగులు నిండాలని చెప్పి ఆ యేసు ప్రభుని నా మనసారా కోరుకుంటూ జాగర్లమూడి పాలెం ఎస్సీ కాలనీ వాసులకు ఎప్పుడు కూడా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ పాస్టర్ గారికి, పెద్దలకి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.